ఈస్టర్ అంటే తెలుసా లేదా అసలు? మళ్ళీ గట్టిగా చెప్పొచ్చు కదా. ఈస్టర్ అంటే పునరుత్థాన దినం. పునరుత్థానం అంటే ఏంటిది? తిరిగి లేవడం. యేసు ప్రభు లేసాడని ఎంతమంది నమ్ముతున్నాం? అందరు నమ్ముతున్నారు. హల్లెలూయా. సువార్తకి పునరుత్థానము అనేది గుండెకాయ లాంటిది. సువార్తకి పునరుత్థానం అనేది గుండెకాయ లాంటిది. గుండె లేకపోతే బ్రతుకుతారా మనిషి? బ్రతకరు కదా. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి, ఈ భూమి మీదకి మనిషిగా మనిషి రూపంలో వచ్చాడు. మనిషిగా మనిషి రూపంలోనే ఆయన చనిపోయాడు. ఇక్కడ వరకు ఓకే. అంటే దీన్ని నేను ఎందుకు ఇంత పర్టిక్యులర్గా చెప్తున్నానంటే, ఈ లోకంలో అందరూ పుట్టారు, అందరూ కూడా చనిపోయారు. ఓకేనా? అందరూ పుట్టారు, అందరూ కూడా చనిపోయారు. యేసు ప్రభుకి ఉన్న ప్రత్యేకత ఏమిటి అని అంటే, ఆయన ఒక్కడే సజీవుడిగా తిరిగి లేచాడు. హల్లెలూయా. అందుకు మనం నమ్ముకున్నాం. అందుకు ఆయన సజీవుడిగా ఉన్నాడు కాబట్టి, మన దేవుడు మనం మాట్లాడితే వినే దేవుడు కాబట్టి, మన దేవుడు మనల్ని చూస్తున్నటువంటి దేవుడు కాబట్టి, మన దేవుడు మనకు ఆలోచనను ఇచ్చి నడిపించే దేవుడు కాబట్టి మనం ఆయనను నమ్ముకుని ఉన్నాం, ఆయనను కలిగి ఉన్నాం, ఆయనను వెంబడిస్తూ ఉన్నాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో 15వ అధ్యాయం 3వ వచనం నుంచి చూడండి, 5వ వచనం వరకు. నాకివ్వబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేదనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. చాలు. Thank you brother. హల్లెలూయా. లేఖనముల ప్రకారం ఆయన ఈ లోకానికి రాకముందే లేఖనాలు చెప్పాయి. యేసు ఈ లోకానికి రాబోతున్నాడు, ఆయన రక్షకుడుగా రాబోతున్నాడు అని ముందు లేఖనాలు ఉన్నాయి. ఆ తర్వాత ఆయన వచ్చాడు, లేఖనాలు నెరవేర్చబడ్డాయి. తర్వాత ఆయన చనిపోక ముందు కూడా లేఖనాలు చెప్పాయి, యేసు ప్రభు చనిపోతాడు, తిరిగి లేస్తాడు అని లేఖనాలు చెప్పాయి. అయితే ఇక్కడ లేఖనాల ప్రకారముగా యేసయ్య మూడో దినమున లేచాడు అనేది మనం చూస్తుంటున్నాం. మృతి పొంది మూడో దినమున లేచాడు. ఇది సువార్తలో భాగము. ఇది సువార్తకి గుండెకాయ లాంటిది. అందుకనే యేసుక్రీస్తు ప్రభుల వారు లేఖనముల ప్రకారముగా మన పాపముల నిమిత్తం మృతి నొంది సమాధి చేయబడి లేఖనముల ప్రకారముగా మూడో దినమున లేపబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మనం యోహాను సువార్తలోనికి వద్దాం. యోహాను సువార్తలోనికి వద్దాం. 20వ అధ్యాయంలో కొన్ని వచనాలు మనం చూసుకొని ముగించుకుందాం. నేను ఎక్కువ చెప్పను, కొన్ని విషయాలు మీకు అన్ని తెలిసిన విషయాలే, ప్రతి సంవత్సరం కూడా మనం మాట్లాడుకుంటున్నాం.
ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు
ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేని మరియా
మగ్దలేనే మరియ పెందలకడ సమాధి యొద్దకు వచ్చి
పెందలకడ సమాధి యొద్దకు వచ్చి
సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట
సమాధి మీద ఉండిన రాయిని తీయబడుట చూసెను.
కనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురు నొద్దకును యేసు ప్రేమించిన మరి యొక్క శిష్యుని యొద్దకు
ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురు నొద్దకును యేసు ప్రేమించిన మరి యొక్క శిష్యుని యొద్దకు వచ్చి
ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను.
చాలు. ఇక్కడ మరియ వచ్చింది, పెందలకడ వచ్చింది. ఆదివారం ఇంకా చీకటిగా ఉన్నప్పుడు సమాధి దగ్గరికి వచ్చింది. సమాధిని చూసేసరికి దానికి అడ్డుగా పెట్టినటువంటి ఆ బండ తొరలించబడి ఉండట చూసింది, పక్కకు జరిగి ఉండట చూసింది. ఆమెకు భయమైంది, ఏం జరిగి ఉంటుంది అని చూసేసరికి ఆ సమాధి లోపల యేసయ్య లేడు, యేసయ్య లేడు. ఈ విషయానికి ఆమె భయపడిపోయి బాధపడిపోయి ఏడ్చుకుంటూ శిష్యుల యొద్దకు వెళ్ళింది. వారిద్దరి పేర్లు కూడా అక్కడ రాశాడు, పేతురు మరియు యోహాను. ఆయన ప్రేమించిన శిష్యుడు అంటే యోహాను. వారి ఇద్దరి యొద్దకు పోయి కంగారు కంగారుగా భయముతోటి ఆ విషయాన్ని తెలియజేస్తున్నది. అయ్యా, మన యేసు ప్రభు అక్కడ లేడు, ఆ సమాధిలో లేడు, ఆయనను ఎవరు ఎత్తుకెళ్లారు అని చెప్పి భయముతో చెప్పింది. వెంటనే వీరిద్దరు కూడా పరిగెత్తుకొని వచ్చారు. వచ్చి అన్ని చూశారు. లోపల ఆ సమాధి లోపల ఏమున్నది, యేసయ్య లేడా, అసలు ఎక్కడున్నాడు అని అంతా చూస్తే యేసు ప్రభు లేడు. ఏమున్నది అక్కడ? తెల్లటి వస్త్రములున్నాయి, ఆయన తలకు కట్టినటువంటి ఆ రుమాలు ఒకటి ఉన్నది, ఆ బట్టలు అక్కడ ఉన్నాయి. కానీ యేసు ప్రభు మాత్రం అక్కడ లేడు. ఈ విషయాన్ని వీళ్ళు కూడా జీర్ణించుకోలేకపోయారు. ఏం జరుగుంటది, ఎందుకు యేసు ప్రభు లేడు సమాధిలో, ఎవరైనా ఎత్తుకెళ్లారా ఎత్తుకెళ్ళే ఉంటారు అనే భ్రమలో ఉండిపోయారు వీళ్ళంతా. ఇంకా మరి అయితే ఒకటే ఏడ్చుడు, అయ్యో నా యేసయ్యని ఎవరో ఎత్తుకపోయారు, అయ్యో నా యేసయ్యని ఎవరో ఎత్తుకపోయారు అని ఆ సమాధి దగ్గర కూర్చుని ఏడుస్తుంటే దూతలు కనబడ్డాయి అంట లోపల. అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే, నా యేసయ్యని ఎవరో ఎత్తుకపోయారయ్యా, మీరు గిట్ల ఎత్తుకపోతే చెప్పు జరా అని అడుగుతుంది దూతలను. లేదమ్మా, ఆయన ఇక్కడ లేడు, ఆయన చెప్పినట్టుగా ఆయన లేచి ఉన్నాడు. హల్లెలూయా. మీరు సజీవుడైన యేసును నువ్వు వెతుకుతున్నావు, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు అని దూతలు చెప్పాయి. ఈమె అప్పటికీ ఏడుపు ఆపుతలేదు. ఎందుకు? ఈమెకు చాలా ఇష్టం యేసయ్య అంటే. ఈ మగ్దలేనే మరియ అంటే ఎవరని అంటే 7 దయ్యముల చేత పీడింపబడినటువంటి మరియ. ఈ మరియకు 7 దయ్యములు పట్టినప్పుడు యేసు ప్రభు ఆమెను బాగు చేశాడు, ఆ దయ్యముల నుంచి విడిపించాడు. అప్పటి నుంచి యేసయ్య అంటే ఈమెకు చాలా ఇష్టం, చాలా ప్రేమ. కనుక ఎవరు ఏమైపోయినా సరే కానీ ఈమె మాత్రం కాచుకొనుంది, నా యేసయ్య ఉన్నాడా లేడా, అసలు సమాధిలో ఉన్నాడా లేదా, సమాధిలో లేకపోతే ఎక్కడ ఉంటూ ఉంటాడు, ఎవరు ఎత్తుకపోయి ఉంటారు, నా యేసయ్య నాకు కావాలంతే అని ఈమె ఏడుస్తూ ఉన్నది, ఏడుపాపడం లేదు. శిష్యులు కూడా అరే నిజంగానే యేసుప్రభు లేడింది, ఎవరు ఎత్తుకపోయి ఉంటారు అని అనుకుంటున్నారు. కానీ అక్కడ ఒక విషయం ఉంది, 9వ వచనం మరి చదువుదాం. 20వ అధ్యాయం 9వ వచనం. ఆయన మృతులలో నుండి లేచుట అగత్యమను లేఖనము వారింకనూ గ్రహింపరైరి. చాలు, యేసయ్య లేస్తాను అని చెప్పాడు ముందే. నేను చచ్చిపోతా, నన్ను సమాధి చేస్తారు, నేను తిరిగి మూడో దినాన లేస్తాను అనే విషయాన్ని యేసుప్రభు ముందే చెప్పాడు. అయితే శిష్యులు ఇంకా దాన్ని గ్రహిస్తలేరు. శిష్యులకు అర్థం కాలే ఈ విషయం. శిష్యులది మర్చిపోయారు. శిష్యులది మర్చిపోయారు. యేసుప్రభుని ఎవరో ఎత్తుకుపోయారు అనే భ్రమలో ఉన్నారు. అందుకే మరియమ్మ ఆ తోట దగ్గర ఉండి, ఆ సమాధి దగ్గర ఉండి, ఆ సమాధి ముందట ఉండి ఏడుస్తూ ఉన్నది, ఏడుస్తూ ఉన్నది. దూత అడుగుతుంది, ఎందుకు ఏడుస్తున్నావమ్మా, ఎవరి గురించి ఏడుస్తున్నావమ్మా నువ్వు అని అంటే, అయ్యా నా యేసయ్య నాకు కావాలి, ఎవరు ఎత్తుకపోయారో చెప్పు, నువ్వు ఎత్తుకపోయినావా, నువ్వు ఎక్కడన్నా దాసినవా చెప్పు అని అంటే, ఆయన ఇక్కడ లేడమ్మా, ఆయన లేచి ఉన్నాడు, ఆయన సజీవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఆ తర్వాత యేసు ప్రభు కూడా ఆమె దగ్గరికి వచ్చి, అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు అని ఆయన కూడా అడిగాడు. అడిగితే ఆయన తోటమాలి అనుకున్నది యేసయ్యను గుర్తుపడతలేదు. ఈమె యేసయ్యను గుర్తుపట్టక ఈయన తోటమాలి కావచ్చు, ఈ తోటలో పనిచేసేవాడు కావచ్చు, అయ్యా నువ్వు గిట్టేమన్నా యేసయ్యను ఎత్తుకపోయినావా, ఎక్కడన్నా దాచిపెట్టినావా, నాకు చెప్పయ్యా నేను తెచ్చుకుంటానా, యేసు ప్రభు నాకు కావాలి అని ఎవరిని అడుగుతుంది ఈమె? యేసయ్యని అడుగుతాను. ఈయన తోటమాలి అనుకుంటుంది, యేసయ్య అనుకుంటలేదు, గుర్తుపడతలేదు. అయితే అప్పుడు మరియా అని పిలుస్తున్నాడు. చూడండి ఆ మాట చదువుతారా మీరు? 16వ వచనం. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచాడు. అబ్బా, ఈ మాట పిలవగానే ఇంత చక్కగా నన్ను పిలిచేది ఎవరయ్యా, నువ్వు తప్ప. హల్లెలూయా.
ఇంత చక్కగా నన్ను పిలిచేది ఇంకెవరు లేరు, నువ్వే అని చెప్పి ఆయన దిక్కు తిరిగి, ఆయన తట్టు తిరిగి ఆయనను రబ్బూని అని పిలిచిందంట. అంటే ఆ భాషకు అర్థం ఏంటిది? బోధకుడా అంటే దగ్గరికి పోయింది, పట్టుకోవడానికి ఇష్టపడ్డది, గట్టిగా పట్టుకుందాం అనుకున్నది. అయితే యేసయ్య అన్నాడు, నన్ను ఇప్పుడే పట్టుకోకు నువ్వు, ఇప్పుడే ముట్టుకోవద్దు నువ్వు, ఎందుకంటే నేను ఇంకా నా తండ్రి యొద్దకు నేను వెళ్ళలేదు. హల్లెలూయా. అయితే యేసయ్య చెప్పాడు, ఈ విషయాన్ని నువ్వు మన సహోదరులందరికీ చెప్పు, నేను లేచానన్న సంగతి నువ్వు వెళ్ళి అందరికీ ప్రకటించు అనగానే అప్పుడు ఆ స్త్రీ, ఆ మరియా అందరికీ వెళ్ళి ఈ యొక్క వార్తను ప్రకటించింది. హల్లెలూయా. అయితే యేసు ప్రభు లేస్తాడు అనే విషయాన్ని ఎవరు మర్చిపోయారు? ఇప్పుడు శిష్యులు మర్చిపోయారు. అంటే ఆయనతోటి ఉన్న వాళ్ళు మర్చిపోయారు. బాగా గుర్తుపెట్టుకోండి, ఆయనతోటి ఉన్న వాళ్ళు మర్చిపోయారు, ఆయనతోటి తిరిగిన వాళ్ళు మర్చిపోయారు. కానీ ఎవరో ఒకడు గుర్తుపెట్టుకున్నాడు. ఎవరో తెలుసా? చదివిపిస్తా ఆ మాట. ఎవరంటే మత్తయి సువార్త 27వ అధ్యాయం 62వ వచనం నుంచి మనం చదువుకుందాం. 27వ అధ్యాయం 62వ వచనం నుంచి చదువుకుందాం. మరునాడు అనగా సిద్ధపరచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులను పరిసయ్యులను పిలాతునొద్దకు కూడి వచ్చి, అయ్యా ఆ వంచకుడు అంటే ఎవరు? యేసయ్య అని అంటున్నారు వీళ్ళు. ఆ వంచకుడు, ఆ అబద్ధికుడు, ఆ మోసగాడు అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
సజీవుడై ఉండినప్పుడు
సజీవుడిగా ఉండినప్పుడు, బ్రతికి ఉన్నప్పుడు
3 దినములైన తరువాత
3 దినములైన తర్వాత నేను లేచెదనని చెప్పినది మాకు జ్ఞాపకం ఉన్నది.
నేను లేచెదనని
ఎవలకు జ్ఞాపకం ఉన్నది? ఎవలకు జ్ఞాపకం ఉన్నది? ప్రధాన యాజకులకు పరిసయ్యులకు జ్ఞాపకం ఉన్నది. మనకు జ్ఞాపకం లేదు, శిష్యులకు జ్ఞాపకం లేదు. శిష్యులు మర్చిపోయారు. వీళ్ళదంతా ఎక్కడుంది మనసు అంతే, నిజంగానే ఎవరో ఎత్తుకుపోయి ఉంటారు ఈయనను, అందుకనే ఇక్కడ లేడు అని అనుకుంటున్నారు తప్ప, అరే మనం యేసయ్య మనతోటి ఉన్నప్పుడు నేను లేస్తా అన్నాడు కదా, ఈ గుడిని వడగొట్టు 3 దినాలు కడతా అన్నాడు కదా, బహుశా ఇది అదే కావచ్చు అని ఒక్కడు గ్రహించలే, ఒక్కనికి ఆలోచన రాలే. కానీ వాళ్ళు ఏమంటారు తెలుసా? అయ్యా ఈ వంచకుడు బ్రతికున్నప్పుడు, సజీవుడిగా ఉన్నప్పుడు నేను చచ్చిపోయి 3 దినాలకు లేస్తా అని చెప్పిన మాట మాకు జ్ఞాపకం ఉన్నది. అయితే ఇప్పుడు ఏం చేయమంటావయ్యా? ఏం లేదయ్యా, ఆయనతో ఆ బండ ఉన్నది కదా, ఆ బండ తొరలించుకొని ఆయనతో పోతాడేమో, లేకపోతే ఎవరైనా ఎత్తుకపోతారేమో, మాకు డౌట్ ఉన్నది, శిష్యులు వచ్చి ఎత్తుకపోతారేమో అని మాకు డౌట్ ఉన్నది. అయితే ఏం చేయమంటావు? అయితే ఏం లేదు, దానికి సంఖ్యలు కట్టాలి, దాన్ని బంధించాలి, దానికి ఒక ముద్ర వేయాలి, దానికి లాకేయాలి మనం అని అంటే చేసుకోపోరా, ఏమన్నా చేసుకోపోరా అని పంపింది. చూద్దాం, చదువుదాం.
అందుకు పిలాతు, కావలి వారున్నారు కదా,
60. కావలి వారు ఉన్నారు కదయ్యా, ఇంకెందుకయ్యా భయము అని అన్నాడు పిలాతు.
మీరు వెళ్ళి చేతనైనంత మట్టుకు
మీరు వెళ్ళి మీ చేతనైనంత మటుకు చేసుకోండి,
సమాధిని భద్రము చేయుడని వారితో చెప్పెను.
మీ చేతనైనంత మటుకు భద్రం చేసుకోర్రయ్యా, కావలి వారు ఉన్నారు కదా, భయం ఎందుకు అని అన్నాడు పిలాతు. అయినా కానీ వీళ్ళకు నమ్మకం లేదు. అరే ఆయన లేస్తానన్నాడు కదా, వీళ్ళకైతే డౌట్ ఉన్నది, లేస్తానన్నాడు, ఆయన లేస్తాడు ఖచ్చితంగా అని వీళ్ళు అనుకుంటున్నారు. కానీ శిష్యులు అయితే మర్చిపోయారు. అయితే వీళ్ళు ఏం చేశారట, సమాధిని భద్రం చేశారు, సంఖ్యలతో బంధించినారు, దాన్ని కదలకుండా చేశారు, సీలేశారు. అక్కడ అనేకులను అక్కడ కావలి వారిని పెట్టారు, ఇద్దరిని, అటొకరు ఇటొకరు. ఎవరన్నా వస్తే మీరు జాగ్రత్తగా కనిపెట్టాలి, ఎవరన్నా ఈ యేసుప్రభుని ఎత్తుకుపోవడానికి వస్తారు, ఆయన శిష్యులు వస్తారు, మీరు జాగ్రత్తగా గమనించండి అని కావలి వారిని పెట్టారంట. సరే, ఇప్పుడు కావలి వారిని పెడితే ఏం జరిగింది మరి అని అంటే, ఒకసారి మనము 28వ అధ్యాయం మత్తయి సువార్త, 28వ అధ్యాయం మత్తయి సువార్త ఒకసారి మనం చదువుకుందాం. 3వ వచనం, 2వ వచనం, 3వ వచనం.
ఇదిగో ప్రభువు దూత పరలోకం నుండి దిగివచ్చి
ఇదిగో ప్రభుదూత పరలోకము నుండి దిగివచ్చి రాయిని పొర్లించి దాని మీద కూర్చుండెను.
రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను.
అప్పుడు మహాభూకంపము కలిగెను.
ఆ దూత స్వరూపము మెరుపు వలె నుండెను.
ఆ దూత స్వరూపము మెరుపు వలె నుండెను, అతని వస్త్రము హిమమంతా తెల్లగా ఉండెను.
అతని వస్త్రము హిమమంతా తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె
అతనికి భయపడుట వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె పడిపోయారు అక్కడ. హల్లెలూయా. ఎవరు వచ్చారు ఇక్కడికి? దూత వచ్చింది, పరలోకం నుంచి దూత వచ్చింది. ఎందుకంటే ఆ సంఖ్యలు ఎవరు తీయలేరు, సీలేశారు. ఎవరన్నా వస్తే ఇక్కడ సైనికులు ఉన్నారు కావాలి, ఎవరు తీయడానికి వీల్లేదు. అయితే దూత పరలోకం నుండి వచ్చి ఆ సంఖ్యలు దింపేసి ఆ బండను పక్కకు జరిపి ఆ బండ మీద కూర్చున్నది. తెల్లగా మెరిసిపోతుంది దూత. ఆ వెలుగుకి మహాభూకంపము కలిగింది. ఆ వెలుగుకి వీళ్ళు భయపడి చచ్చిన వారి వలె పడిపోయారంట కింద. హల్లెలూయా. చచ్చిన వారి వలె పడిపోయారు. పడిపోయిన తర్వాత యేసు ప్రభు లేచాడు, అక్కడి నుంచి బయటకు వచ్చాడు. యేసయ్యను ఆ అడ్డుబండ ఆపిందా? ఆ సంఖ్యలు ఆపినాయా? సైనికులు ఆపిరా? పిలాతు ఆపిండా? పరిసయ్యులు ఆపిరా? ఎవరు ఆపలే. ఆయన లేస్తాను అన్నాడు, లేచిండు అంతే. ఆమేన్, హల్లెలూయా. ఆయన లేస్తాను అని మాటిచ్చిండు, లేచిండు అంతే. ఈ సత్యాన్ని వారు తెలుసుకున్నారు కానీ శిష్యులు గ్రహించలేదు, శిష్యులు గ్రహించలేదు. అయితే ఈ సంగతిని వీరు ఏం చేసినారని అంటే, వీరు ఊర్లోనికి వెళ్ళి, గ్రామంలోనికి వెళ్ళి, పట్టణంలోనికి వెళ్ళి, అయ్యా ఇట్లా మహా భూకంపం వచ్చింది, ఇట్లా పెద్ద భూకంపం రావడం ద్వారా మేము అక్కడ చచ్చిన వారి వలె పడిపోయామయ్యా, మాకు భయం వేసింది, అయితే ఇప్పుడు ఏం చేయమంటారు అని చెప్పి అడిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు చెప్తారు. వారు ఏం చేసినారో ఒక్కసారి మనం అది చదువుకుందాం. ఒక్కసారి మనం అది చదువుకుందాం. నేను ఉదయకాలము చదివించినాను కదా. వారు అతనికి వారికి ద్రవ్యం ఇచ్చి,
కాబట్టి వారు పెద్దలతో కూడి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యమిచ్చి,
ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యమిచ్చి మేము నిద్రపోచుండగా
మేము నిద్రపోవుచుండగా అతని శిష్యులు రాత్రివేళ వచ్చి అతనిని ఎత్తుకొని పోయిరని మీరు చెప్పుడి.
ఏమన్నారట వాళ్ళు? ఆ యొక్క సైనికులకు చెప్పారు, బాగా ద్రవ్యం ఇచ్చి డబ్బులు ఇచ్చి మీరు ఒక విషయం చెప్పండి, మేము నిద్రపోతున్నప్పుడు ఆయన శిష్యులు వచ్చి ఎత్తుకపోయారు అనే విషయాన్ని చెప్పండి, ఇంకెవడు ఏమనడు, ఇదే నమ్ముతారు అందరూ. ఆయన లేచిండు అనే వార్త మీరు చెప్పొద్దు సుమా. సైనికులు అక్కడ ఉన్నారు కదా సాక్ష్యంగా, దూత వచ్చింది, మాకు భయమైంది, మేము పడిపోయాం, అయితే యేసుప్రభు అక్కడ లేచాడు. సైనికులు సాక్ష్యం ఇస్తున్నారు, సమాధి సాక్ష్యం ఇస్తుంది, మరియమ్మ సాక్ష్యం ఇస్తుంది, పేతురు యోహానులు కూడా వెళ్ళి ప్రకటన చేస్తున్నారు. అయితే ఇక్కడ సైనికులకు వీళ్ళు ఏం చేసినారంట, బాగా ద్రవ్యం ఇచ్చి, అరే బాబు ఈ విషయం మాత్రం ఎవరికి చెప్పొద్దు మీరు, ఎందుకంటే ఆయన లేచిండంటే మనకు ప్రమాదం, ఆయన లేచిండంటే మనకు ప్రమాదం, కాబట్టి ఆయన లేవలేదు, మేము నిద్రపోతున్నాం ఆ సమయంలో ఆయన శిష్యుల చెత్తకపోయారు అనే విషయాన్ని చెప్పండి మీరు, మీకేం కాకుండా మేము చూసుకుంటాం, మీకేం కాదు మేము చూసుకుంటాం, మేము ఉన్నాం మీ వెనక ఆయన అన్నారు. ఇప్పటికి అదే వార్త ప్రకటించారు. కొంతమంది పునరుత్థానము లేదు అనేటువంటి వాళ్ళు, సద్దూకయ్యులు పరిసయ్యులు లాంటి వాళ్ళు ఉన్నారు. ఉన్నారా లేదా? సద్దూకయ్యులు పరిసయ్యులు లాంటి వారు పునరుత్థానం లేదు అనేటువంటి వారు ఉన్నారు. కానీ పునరుత్థానము లేకపోతే మనకు రక్షణ లేదు. హల్లెలూయా. పునరుత్థానం లేకపోతే మనకు పాప క్షమాపణ లేదు. పునరుత్థానము లేకపోతే మనము ఆయన పిల్లలము కాము. పునరుత్థానము లేకపోతే మనకు మార్గము లేదు. పునరుత్థానం లేకపోతే మనకు అక్కడ స్థలము లేదు. పునరుత్థానం లేకపోతే అసలు యేసయ్యనే లేడు. ఎందుకు లేడు అంటున్నానంటే అందరు చచ్చిపోయారు, ఈయన చచ్చిపోయిండు, పెద్ద తేడేం లేదనుకోవచ్చు. కానీ పునరుత్థానం జరిగింది కాబట్టి ఆయన రక్షకుడుగా ఉన్నాడు, ఆయన సజీవుడిగా ఉన్నాడు, మన కొరకు స్థలము సిద్ధపరచడానికి వెళ్ళాడు, ఆయన ఆరోహణమై వెళ్ళిపోయాడు. మరి ఇప్పుడు యేసుప్రభు వెళ్ళిపోయిండు కదా, మరి మనకి ఎట్లా సంగతి అని అంటే ఆయన వెళుతూ వెళుతూ ఒక మాట చెప్పాడు, నేను వెళ్ళుట మంచిది, నేను వెళితే మీ యొద్దకు ఎవరు వస్తారు? ఆదరణకర్త వస్తాడు. ఆ అపోస్తల కార్యముల గ్రంథము ఇది చదువుకొని మనం ముగించుకుందాం. 1వ అధ్యాయం, అపోస్తల కార్యముల గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం నుంచి. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలుకు రాజ్యమును మరలా అనుగ్రహించదవా అని ఆయనను అడగగా, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనపరుచుకొని ఉన్నాడు. హల్లెలూయా. వాటిని తెలుసుకొనుట మీ పని కాదు, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల ఎందంతటను బూదిగంతముల వరకును నాకు సాక్షులై యుందురని వారితో చెప్పెను. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కనులకు కనబడకుండా ఆ మేఘము ఆయనను కొనిపోయెను. హల్లెలూయా. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశము వైపు తేరి చూచుచుండిరి. ఆయన నిదానంగా ఒక మేఘం వచ్చి ఆయనను కొనిపోతుంటే, నిదానంగా వెళుతుంటే ఇలాగ చూస్తూ ఉన్నారంట ప్రజలంతా. ఆదరణకర్తను నేను మీ యొద్దకు పంపిస్తాను. ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఆయన మీకు బోధిస్తాడు. ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. మీకు ఆలోచన చెప్తాడు. ఇప్పుడు మన మధ్య ఎవరున్నారు? ఆదరణకర్త ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షమున మూలుగులు, విజ్ఞాపనలు చేస్తూ ఉన్నాడు, ప్రార్థనలు చేస్తూ ఉన్నాడు. పేతురు యేసు ప్రభు గురించి 3 సార్లు అబద్ధం ఆడిండు. నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు. వెంటనే కోడి కూసింది. అయితే పేతురు గురించి యేసయ్య ముందే ప్రార్థన చేసిండంట. అతని మనసు తెలుసుకొని యేసయ్య పేతురు గురించి ప్రార్థన చేసిండంట ముందే. తర్వాత ఎప్పుడైతే ఈ కోడి కూసిందో అప్పుడు పేతురుకు అర్థమైపోయింది, యేసయ్య చెప్పిన మాట గుర్తుకొచ్చింది. వెంటనే తప్పు తెలుసుకొని పశ్చాత్తాపపడి దేవుని దగ్గరికి వచ్చాడు. యేసయ్య మార్గము సత్యము జీవముగా ఉన్నాడు. ఆయన మార్గము సిద్ధపరిచినాడు. ఆయన పరలోకం వెళ్ళాడు. ఆయన తండ్రి రాజ్యంలోనికి వెళ్ళిపోయాడు. మన కొరకు అక్కడ స్థలము సిద్ధపరచడానికి వెళ్ళాడు. అయితే మనము ఈ లోకములో ప్రకటించవలసిన సువార్త ఏంటంటే ఆయన లేచాడు. హల్లెలూయా. ఆయన లేచాడు, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి సజీవుడిగా మూడో దినాన లేచాడు అనే సువార్త మనం ప్రకటించు వారమై ఉన్నాం. చాలా విషయాలు ఉన్నాయి, మనకు సమయం తక్కువ ఉంది కాబట్టి కొన్ని విషయాలు చెప్తున్నా. మరియా వచ్చింది, ఖాళీ సమాధిని చూసింది. మరియా యేసయ్యతోటి మాట్లాడింది. యేసయ్య చెప్పిన మాటలు విన్నది. ఆ మాటలను తీసుకుపోయి ప్రకటించింది. ఇది యోహాను సువార్తలో మనం చూస్తాం. సో మనం కూడా దేవుని మాటలు విన్నట్టుగా విని వదిలిపెట్టకుండా మనం ఏం చేయాలని అంటే ఈ మాటలను మనం ప్రకటించు వారముగా మనం ఉండాలి. మనం ఏదైతే విన్నామో, ఏదైతే చూసామో, ఏదైతే మనం నిదానించి కనుగొన్నామో దానిని మనం సాక్ష్యం రూపంలో చెప్పాలి. మరియలాగా మనమందరము, పేతురు యోహానులాగా మనమందరము ఆయనకు సాక్షులుగా బ్రతుకుదుముగాక. ఆమేన్. హల్లెలూయా. దేవుడు వాక్యము దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.